ఫ్రాన్స్లో జూలై పద్నాలుగును పురస్కరించుకుని జరిగిన బాస్టిల్ డే వేడుకల్ని డిస్నీ ల్యాండ్లో ఘనంగా నిర్వహించారు మంత్రముగ్ధుల్ని చేసేలా జరిగిన డ్రోన్లు విద్యుత్ దీపాలు బాణాసంచాల ప్రదర్శన ఊహాలోకమైన డిస్నీ ప్రపంచంలోకి తీసుకువెళ్లాయి అద్భుతమైన ఆ ప్రదర్శనకు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు కూడా దక్కింది ఫ్రాన్స్లో బాస్టిల్ డే వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు డిజ్నీల్యాండ్ ప్యారిస్ లో నిర్వహించిన వేడుకలు గినీస్ బుక్ ఆఫ్ ఓల్డ్ రికార్డ్స్ లో చోటు సంపాదించాయి మల్టీ రోటర్స్ డ్రోన్లతో డిజ్నీ ప్రపంచాన్ని సృష్టించి ఔరా అనిపించారు ప్రపంచంలోని ఫిక్షనల్ క్యారెక్టర్ కు సంబంధించి ఇదే అతిపెద్ద డ్రోన్ల ప్రదర్శన అని నిర్వాహకులు తెలిపారు సెలబ్రేషన్స్లో మొత్తం పదిహేను వందల డెబ్బై ఒక్క డ్రోన్లను వినియోగించారు నల్లని ఆకాశానికి అందమైన రంగురంగుల నక్షత్రాలను అతికించారన్న విధంగా ప్రదర్శన కొనసాగింది పైరో టెక్నిక్స్ బాణసంచ లైట్స్ డ్రోన్ కొరియోగ్రఫీ ప్రదర్శన సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేశాయి లో జరిగిన వేడుకల్లో డ్రోన్స్ బాణసంచ ప్రదర్శన ద్వారా బ్యూటీ అండ్ ద బీస్ట్ ది హంచ్ బ్యాక్ ఆఫ్ నోట్రే డేమ్ స్వీపింగ్ బ్యూటీ ది అడిస్టో కార్ట్స్ రాట వంటి ఐదు క్లాసిక్ డిజ్నీ కథల లోకానికి సందర్శకులను తీసుకెళ్లారు